నమస్తే, welcome to our channel. Madam, Tirumala ఘటన అనేది చాలా బాధాకరమైన ఘటన. అదేవిధంగా దీనిపైన అయితే ఆర్కే రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. తిరుమలలో చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా ఇటువంటి ఘటన జరిగింది, దీనికి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి, చంద్రబాబు గారి అసమర్థ పాలన వల్లనే ఇదంతా జరిగిందన్నది మాట్లాడింది మేడం. ఇదే విధంగా పుష్ప 2 సినిమాలో ఏదైతే తొక్కిసలాట జరిగి మహిళ మృతి చెందితే అల్లు అర్జున్ ఏ విధంగా అరెస్ట్ చేశారో, ఇప్పుడు చంద్రబాబు గారిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆమె వ్యాఖ్యానిస్తున్నారు. అదేవిధంగా లడ్డు వివాదంలో అంత రచ్చ చేసిన వారు మరి ఇప్పుడు ఆ పీఠాధిపతులు హైందవులు కూడా ఎక్కడికి పోయారు, ఇంతమంది భక్తులు చనిపోతుంటే మీరు చూసుకుంటూ ఉంటారా అని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని కూడా పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు మేడం. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు ఆర్కే రోజాకి నిజంగా మాట్లాడే అర్హత ఉందా? వారం వారం 50 మందిని వేసుకెళ్ళిపోయి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళకి VIP దర్శనాలు ఇప్పించి బయటకు వచ్చి రాజకీయాలు మాట్లాడిన ఆర్కే రోజాకి ఇవాళ తిరుమల పవిత్రత గురించి, లేకపోతే సనాతన యోధుడు అంది కదా ఎవరు, పవన్ కళ్యాణ్ని, లేదు పీఠాధిపతుల గురించి ముఖ్యంగా మాట్లాడే అర్హత ఉందా? ఎందుకంటే నిన్న తొక్కిసలాట జరిగిందండి, ఎవరు ఊహించనిది. అయితే ఇవాళ మీరు కరుణాకర్ రెడ్డి, ఎవరు భూమన కరుణాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగినా మాకు వెంటనే తెలిసిపోతుంది అన్నాడు ఆయన. అంటే దాని అర్థం ఏంటి? మీరు చేయించారా వైసీపీ వాళ్ళని మనం అడుగుతున్నాం.
పలు సందేహాలు వ్యక్తం అవుతున్నాయి మేడం.
డెఫినెట్గా ఇప్పుడు ఇవాళ ఇంటెలిజెన్స్ రంగంలోకి దిగింది, కుట్రకోణం ఉందని తప్పదు మరి. ఎందుకంటే ఇంతకాలం జరగనిది ఒక్కసారి ఎందుకు జరిగింది? ఇప్పుడు ఈ టోకెన్స్ ఏవైతే ఇస్తారో ఇవాళ చాలా ఎక్కువ మంది వచ్చారు, ఇది ఊహించని విషయం ఒకటి. రెండు, కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి, ఎవడు కాదని అంటలేదు. ఇది రెండు పక్కల ఉన్నాయి, ప్రజల పక్క ఉంది, అధికారుల పక్క ఉంది. ఇలాంటప్పుడు ఎవరికి వాళ్ళు సంయమనం పాటించాలి. కానీ ఇలాంటి తొడతొక్కిడి జరిగినప్పుడు ఎవరు ఏం చేయలేరండి. ఇప్పుడు తలుపు తీశారు, ఆ మహిళ పడిపోయారు, ఆ అంబులెన్స్ డ్రైవర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, అసలు అంబులెన్స్ డ్రైవర్ ఎవరు అనే ఒక సందేహం వస్తుంది. మీకు అర్థమైందా? అంటే వైసీపీ కొమ్ము కాస్తున్నాడా, లేదు వైసీపీ ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందా అతనికి? మరి ఈ కోణంలో కూడా ఆలోచించాలిగా. ఇప్పుడు తప్పు జరిగితే ఈ తప్పు జరిగింది తప్పు జరిగింది తప్పు జరిగింది అనే కంట వాళ్ళకి వెళ్ళి వైసీపీ వాళ్ళు ఏమైనా సహాయం చేశారా? ఇప్పుడు ఒక ప్రతిపక్షంగా మీకు ఒక బాధ్యత ఉంది. ఎంతసేపు అధికార పక్షాన్ని నిందించడం, అధికార పక్షం మీద పడిపోవడం, మీరు రిజైన్ చేస్తారా మాట మాట్లాడితే, అదే కావాల్సింది, అది కాదు కదా. మీకు ఒకవేళ ఇంత సీనియారిటీ ఉంది అనుకుంటే, మీరు రాజకీయాల్లో చాలా కాలంగా ఉన్నారు కదా రోజా అన్నావిడ, ఆవిడ ఏం చేయాలి? సరే జరిగింది ఏదో జరిగింది, ఇందులో అధికార పక్షమా ప్రతిపక్షమా కాదు, అధికారులా లేకపోతే ప్రజల తప్పు అనేది కాదు.
ముందు వాళ్ళకి ఏం చెయ్యాలి? ఇవాళ ప్రభుత్వం ఒక్కొక్కరికి 25 లక్షలు ఇస్తామని ప్రకటించింది. 6గురికి 34 మందికి గాయాలయ్యాయి అంటున్నారు. దాని గురించి మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళకి చికిత్స అందుతుంది కదా. మనం అనేది ఏంటంటే ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా వైసీపీ వాళ్ళు ఎందుకు వ్యవహరించరు? వీళ్ళు చేసిన అరాచకాలు, అక్రమాలు, కుట్రలు వీటి వల్లే కదా ఇవాళ తిరుమల పవిత్రత పోయింది. ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదా. ఇప్పుడు 70,000 మందికి అంటే ఒకళ్ళనొకళ్ళు తాకకుండా దర్శనం చేసుకునే విధంగా ఒక కొత్త టెక్నాలజీని తీసుకొస్తున్నారు. అంటే తొందరగా మీకు దర్శనం అయిపోతుంది. అది అన్నీ జరుగుతాయి, టైం పడుతుంది. ఈలోగా కంగారు పడిపోయి నిన్న ఇది జరిగింది కాబట్టి సనాతన యోధుడు ఏం చేస్తున్నాడు, పీఠాధిపతులు ఏం చేస్తున్నారు, పీఠాధిపతులను ప్రశ్నించేంత హక్కుని అంటే నీకు అర్హత ఉందా అని మనం అడుగుతున్నాం. తప్పు కదా. హైందవ శంఖారావం చేశారు వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం. పీఠాధిపతులు ఎందుకు వస్తారు ఇక్కడికి? అల్లు అర్జున్కిను తిరుమలకి సంబంధం ఏంటి? సినిమా వేరు, రాజకీయం వేరు, భక్తి వేరు. నువ్వు మూడు కలగలిపి మాట్లాడడం భావ్యంగా ఉందా అంటున్నాను. ఏది ఏమైనా ఇవాళ జరిగిన సంఘటన దురదృష్టకరం అండి. దీని మీద అందరూ కూడా అంటే ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. ముఖ్యంగా chandrababu naidu గారు ఇవాళ వెళ్తున్నారు అక్కడికి, సంఘటన జరిగిన ప్రదేశానికి. నిన్న ఇలా జరగడం ఎవరు ఊహించ.
మేడం, ఇంకా మనం చూసుకున్నట్లయితే టీటీడీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న బిఆర్ నాయుడు గారు అసలు ఎటువంటి ప్రక్షాళన చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఎటువంటి వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారు అంటే సామాన్య భక్తులకు త్వరగా దర్శనం అయిపోవడం గురించి కానివ్వండి, తిరుమలలో ఎటువంటి పనులు చేస్తున్నారో మనం చూస్తున్నాం. అటువంటి బిఆర్ నాయుడు గారిని హైదరాబాద్లో ఉండే బిఆర్ నాయుడు గారికి చైర్మన్ పదవి ఇవ్వడం అని రోజా గారు వ్యాఖ్యలు చేశారు. అండ్ అలాగే బిఆర్ నాయుడు గారు కూడా టీటీడీ చైర్మన్ పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి కొందరైతే అంటున్నారు. దీనిపై మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఆవిడ ఇంకోటి కూడా చెప్పింది, వరదల్లో 60 మంది చచ్చిపోయారు, మరి ఎవరు చచ్చిపోయారో, మరి ఆయన ఎవడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి 31 మంది చచ్చిపోయారు, ముందు లిస్ట్ ఇవ్వండి అబ్బా, లిస్ట్ ఇచ్చాక మాట్లాడండి ఎవరెవరు చచ్చిపోయారు ఏంటి అని. ఆవిడ మాట్లాడుతుందండి. వీటన్నింటికి మనం ఆన్సర్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే తెల్లారు లేచి ఇంకా పని పాటు లేదా మనకి? మనం వైసీపీ వాళ్ళ మాటలకి ఎక్కువ విలువ ఇవ్వక్కర్లా. అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెడతాడు, భూమన కరుణాకర్ రెడ్డి పెడతాడు, మరో పక్క రోజా పెడతారు. వాళ్ళు పెడతారు, పెట్టుకోనివ్వండి, మనకెందుకు. మనం మాట్లాడేది ఏంటంటే ఒక ప్రతిపక్ష పార్టీకి చెందిన వాళ్ళుగా మీరు కొంచెం మంచి రాజకీయాలు చేయండి, కొంచెం బాధ్యతగా వ్యవహరించండి. అక్కర్లేని కన్ఫ్యూజన్ చేసి ప్రజల్ని గందరగోళపరిచి ప్రజల్లో ద్వేషాన్ని నింపి, అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి? హిందుత్వాన్ని నుంచి అందరినీ దూరం చేయాలనా? హిందువులని గుళ్ళకి రాకుండా చేయాలనా?
మీ ఎజెండా ఏంటి అంటే ఇందులో చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి వైవి సుబ్బారెడ్డి బ్రహ్మాండంగా చేసేసారు. ఆ పాలు కూడా ఇచ్చేవాళ్ళట. అప్పుడు పాలు ఎప్పుడైనా తాగారా 5 ఏళ్లలో ప్రజలు ఎవరైనా? ఆ భోజనాలు పెట్టేసేవాళ్ళట. ఏం భోజనాలు? ఆ ఉచిత భోజనమే. అదే వెంగమాంబ అన్నసత్రంలో భోజనం ఎంత ఘోరంగా పెట్టారు. బియ్యం మనం చూసాం అన్నం ఎలా ఉండిందో. ఈవిడ మాట్లాడుతుంది బ్రహ్మాండంగా చేశారట. ఏం చేశారంటే దోచుకోవటమా? ఇప్పుడు ఆభరణాలు మాయమైపోయాయి, నువ్వు కోట్లు కోట్లు తినేసావు, కరుణాకర్ రెడ్డి తినేశాడు, ధర్మారెడ్డి, అసలు వైవి సుబ్బారెడ్డి, మీరందరూ ఇప్పుడు మీ మీద రేపొద్దున విజిలెన్స్ ఉంటుంది కదా, వాళ్ళందరూ ఎంక్వైరీలు ఉంటాయి కదా. అందుకని ఇవన్నీ కప్పిపుచ్చుకోవటానికి ఈవిడ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేస్తుంది. కాబట్టి ఇవాళ ఏం జరిగిన దానికి అందరూ కూడా బాధపడుతున్నారండి. చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనం కోరుకుంటున్నాం. వాళ్ళ కుటుంబాలకి ఎలాగ ప్రభుత్వం అండగా ఉంటుంది, ఉంటానని ప్రకటించారు కూడా. కాబట్టి ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే ఇలా తొడతొక్కిడి జరిగినప్పుడు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఎంత ఉందో ప్రజల మీద కూడా అంతే ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.